ఇప్పుడల్లా వెంట్రుకలు ఊడుతూ జుట్టు రాలడం సమస్యగా మారినప్పుడు మనలో చాలామంది తరచూ గుండు కొట్టించుకుంటూ ఉంటారు. గుండు కొట్టించడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుందని, తిరిగి వెంట్రుకలు దట్టంగా వస్తాయని అనుకుంటారు. మరి ఈ నమ్మకంలో నిజమెంత? దీని గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
గుండు కొట్టిస్తే వెంట్రుకలు దట్టంగా వస్తాయా? గుండు కొట్టించినా, అలాగే గడ్డం షేవ్ చేసినా, మీసాలు షేవ్ చేసినా వచ్చే వెంట్రుకలు కాస్త గరుకుగా ఉంటాయి, అంటే కొంచెం దట్టంగా అనిపిస్తాయి. అంత మాత్రాన వెంట్రుకలు గుబురు గుబురుగా దట్టంగా ఎక్కువగా మొలవవు అన్నమాట. సో గుండు కొట్టిస్తే వెంట్రుకలు దట్టంగా వస్తాయి అనేది కూడా ఒక అపోహ మాత్రమే. కాకపోతే గరుకుగా కనిపించి మనకు దట్టంగా ఉన్నట్లు అనిపిస్తాయి, అంతేగాని దట్టంగా మాత్రం రావు.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. టంగుటూరు నుంచి బ్రహ్మానందం ఈ లెటర్ రాశారు. నా మనవడికి తరచుగా జలుబు, చెవి ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. యాంటీబయాటిక్స్ వాడుతున్నాము. ఈ సమస్యల్ని శాశ్వతంగా నివారించుకునే మార్గం చెప్పండి అంటూ అడుగుతున్నారు.
బ్రహ్మానంద గారు, మీ మనవడికి తరచూ జలుబు, చెవి నొప్పి, చెవి ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే ఎలర్జీ అనేది ఉంది అని కన్ఫర్మ్డ్గా తెలుస్తుందండి. రెండవ విషయం ఏంటంటే ముక్కు వెనకాతల ఎడినాయిడ్స్ ఉన్నట్టయితే కనుక ఇలా తరచూ ఇయర్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అయితే ఒక ఎక్స్రే నాసోఫారింక్స్ తీసినట్టయితే ఎడినాయిడ్స్ ఎంత ఉన్నాయి అనేది తెలుస్తుందండి. అలానే చెవిలో నొప్పి లేనప్పుడు చెవికి ఇంపిడెన్స్ ఆడియోమెట్రీ అనే టెస్ట్ చేసినట్టయితే చెవి లోపల ఏదైనా ఫ్లూయిడ్ ఉండి ఆటైటిస్ మీడియా విత్ ఎఫ్యూషన్ ఉందా అనేది తెలుస్తుందండి. మీరు ముఖ్యంగా మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏంటంటే డాక్టర్ గారి పర్యవేక్షణలో బెంగళూరులో మీకు దగ్గరలో ఉన్న ఈఎన్టీ వైద్యులను సంప్రదించి ఎలర్జీకి సంబంధించిన మందులు కొన్ని సంవత్సరాలు వాడవలసి ఉంటుందండి. ఎలర్జీని కంట్రోల్ చేయాలి. తర్వాత ఒకవేళ ఎడినాయిడ్స్ ఉన్నట్టయితే, చెవిలో ఆటైటిస్ మీడియా ఎఫ్యూషన్ ఉన్నట్టయితే కనుక ఈ రెండిట్లో ఏదున్నా సరే దాన్ని ఆపరేషన్ ద్వారా సరిచేసినట్టయితే బాబుకి ఎంతో కొంత బెటర్మెంట్ తప్పకుండా కనిపిస్తుందండి.
గుంటూరు నుంచి నాగలక్ష్మి ఈ లెటర్ రాశారండి. పెళ్ళై రెండున్నరేళ్లయింది. ఇప్పటిదాకా పిల్లలు లేరు. పరీక్షల్లో థైరాయిడ్ లోపం ఉన్నట్లు తేలింది. ప్రస్తుతం థైరోనార్మ్ మాత్ర వేసుకుంటున్నాను. నెలసరి కూడా సరిగా రావడం లేదు. పదిహేను రోజులు ఆలస్యంగా వస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో గర్భం ధరించడానికి ఏం చేయాలి? ఎలాంటి చికిత్స తీసుకోవాలి చెప్పండి అంటూ అడుగుతున్నారు.
చూడమ్మా నాగలక్ష్మి, మీకు రెండు సంవత్సరాలు అయింది, థైరాయిడ్ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇంకా కంట్రోల్ కాలేదు అంటే మీకు థైరాయిడ్ ప్రాబ్లం.